చెప్పు, నీ పేరు చెప్పు ఫస్ట్.
చెప్పండి. నా పేరు యశ్వంత్ రాజ్. అయితే నేను న్యూ ఇయర్ ఈవెంట్స్ చేస్తుంటాను అనమాట. యూజువల్లీ ఈవెంట్స్ చేస్తుంటాను. సో అయితే న్యూ ఇయర్ ఈవెంట్ కోసం అని చెప్పి శ్రీనాథ్ రెడ్డి అని చెప్పి ఒక ఫైనాన్సర్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ తీసుకున్నాను ఈవెంట్ కోసము. అది కొన్ని రీజన్స్ వల్ల ఈవెంట్ అది క్యాన్సిల్ అయింది, మన పర్మిషన్స్ రాక. సో ఆ విషయం ఆయనకు కూడా తెలుసు ఎందుకు క్యాన్సిల్ అయిందో మొత్తం అని కూడా. సో దాని తర్వాత కానీ కొంచెం హరాస్మెంట్ చేయడం స్టార్ట్ చేసినాడు. సో ఆయనకి చెప్పాను కొంచెం టైం కావాలి, అమౌంట్ మీద పే చేస్తాను అని చెప్పాను. అయితే నాతో ఒక ఫోర్స్ఫుల్ ఒక బాండ్ రాపించుకున్నాడు. సో దాని తర్వాత కూడా నేను మొన్న ఒక 1 వీక్ బ్యాక్ ఆయనకి కొంచెం అమౌంట్ ఇచ్చాను. మిగతా అమౌంట్ నేను తొందర తొందర పే చేస్తాను కూడా చెప్పాను ఆయనకి. సో సడన్గా ఫోన్ చేసి మొన్న ఫ్రైడే రోజు నాకు అమౌంట్ కావాలి, ఇప్పుడు నాకు అమౌంట్ కావాలి, 4 lakhs నాకు సడన్గా ఇవ్వు, అమౌంట్ ఇవ్వు, అమౌంట్ ఇవ్వని నాకు కొంచెం ప్రెజర్ చేశాడు. సో నేను ఆ టైంలో ఇవ్వకపోతే వాళ్ళ తమ్ముడు సంజయ్ రెడ్డి అని చెప్పి ఆయన నన్ను ఒకసారి అన్న రమ్మంటున్నాడు మాట్లాడడానికి, ఒకసారి దా అన్నతో మాట్లాడదాము, నీకు వేరేది ఈవెంట్ ఆప్షన్ ఇప్పిస్తా అన్నాడు, ఒకసారి రా అంటే నేను మా తమ్ముడు వెళ్ళి మాట్లాడడానికి చూసాము. మాట్లాడడానికి చూసినప్పుడు ఆయన ఏం చేశారంటే సార్ మాట్లాడుతున్నట్టు చేసి సడన్గా వాళ్ళ అన్నకి ఇన్ఫార్మ్ చేసి నేను వచ్చినా అని చెప్పి ఇన్ఫార్మ్ చేయగానే వాళ్ళు ఒక 10 మంది దాకా వచ్చినారు. సడన్గా రాగా రాగా నన్ను మొన్న కొట్టడం స్టార్ట్ చేసినారు. సో అప్పుడు నేను కొట్టినప్పుడు ఏం చేయలేకపోతే మా తమ్మునికి చెప్పిన పిఎస్లో కంప్లైంట్ చేయమని చెప్పగానే మా తమ్ముడు స్టార్ట్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నన్ను అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళ కార్లో తీసుకెళ్ళిపోయారు కిడ్నాప్ చేసి. సో మా తమ్ముడు వెళ్ళి పిఎస్లో కంప్లైంట్ చేశాడు, ఇట్లా మా అన్నని కిడ్నాప్ చేశారని చెప్పగానే వాళ్ళకి పిఎస్ నుంచి వాళ్ళకి ఫోన్ వచ్చింది. రాగానే వాళ్ళు ఏం చేశారంటే నువ్వు పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినావా అని చెప్పి మళ్ళీ నన్ను కొట్టి వాళ్ళు వేరే కార్ షిఫ్ట్ చేసి వాళ్ళ అన్న వాళ్ళది ఏదో ప్లేస్ అంట, వాళ్ళ ఒక అడ్డాలాగా ఉంటుంది ఒకటి ఈసీఎల్లో, అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు ఆపినారు. అక్కడ ఆల్రెడీ ఒక 15 మెంబర్స్ దాకా ఆల్రెడీ తాగుకుంటూ అందరూ రెడీగా ఉన్నారు కూర్చొని. అక్కడ వాళ్ళు తీసుకెళ్ళినా కూర్చోబెట్టి కూర్చోబెట్టారు. నాకు నేను తాగనని చెప్పినా కూడా నాకు ఫోర్స్ఫుల్ అయితే మద్యం తాగించినారు వాళ్ళు అక్కడ, ఎందుకంటే వాళ్ళకి ఏం రేపు ఏం కాకూడదని చెప్పి. దాని తర్వాత వీళ్ళు వచ్చిర్రు పిఎస్లో వాళ్ళని కొంచెం భయపెట్టినారు పోలీసు వాళ్ళు, ఎందుకంటే కిడ్నాప్ చేసిరు, మనీ ఇవ్వకపోతే కొడతారా తీసుకెళ్తారా అని చెప్పగానే మళ్ళీ వచ్చి మళ్ళీ కొట్టడం స్టార్ట్ చేసినారు. నాన్ స్టాప్ నన్ను 10-11 o'clock నుంచి ఆల్మోస్ట్ ఒక 3 దాకా నన్ను ఫుల్ అరెస్ట్మెంట్ చేసినారు. ఎందుకంటే నేను ఒక్కనే ఉన్నా సార్ అక్కడ, వాళ్ళు ఒక 25 మెంబర్స్ దాకా వాళ్ళు అందరూ ఉన్నారు. అక్కడ నేను ఏం చేసే పొజిషన్ లేను. వాళ్ళు ఎట్లా పడితే అట్లా వచ్చి కొడుతున్నారు. ఎవరితో మధ్యలో వాళ్ళ ఫ్రెండ్ కానీ బర్త్డే ఉండే, ఆ బర్త్డే అప్పుడు కూడా నువ్వు కేక్ కట్ చేయకపోతే కేక్ చేయకపోతే కొడతా అని చెప్పి కొట్టుకుంటా కేక్ తినిపించడము, ఫుల్ అరెస్ట్మెంట్ చేసినారు. బెల్ట్తో కొట్టడము, వాళ్ళ దగ్గర హాకీ స్టిక్స్ అవన్నీ స్టిక్స్ ఉండే, ఇంకా వేరేవి, ఇంకోటి బియర్ బాటిల్ వాళ్ళగొట్టి నీకు కుచ్చుతాము మీ ఇంట్లో అప్పటికి మా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసినారు, ఎందుకు తీసుకెళ్ళారు ప్లీజ్ అంటే రిక్వెస్ట్ చేస్తుంటే మీ ఇంట్లో వాళ్ళకి నా ఇష్టపూర్వకంగా పోయినా అని చెప్పు, అక్కడ కాదు కూడదని చెప్పి వేరేమని చెప్పినావు అనుకో, నీకు అప్పుడే బియర్ బాటిల్ గొంతులో గుచ్చేసి చంపేస్తాము, మీ ఇంట్లో వాళ్ళని కూడా చంపేస్తాము, మాకేం ఫరక్ పడదు, పైసలు మాకు మస్తున్నాయి పైసలు, మేము ఎంతైనా పెట్టుకోవచ్చు పైసలు, మాకేం సంబంధం లేదని చెప్పి ఫుల్ అరెస్ట్మెంట్ చేసినారు. అప్పటికి మా అన్న వాళ్ళు కొంచెం ఎస్ఏ వాళ్ళతో ఫోన్ చేసి కొంచెం మా తమ్ముని రిక్వెస్ట్ ఇడిపోయినా అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే అప్పుడు పంపించినారు సార్ నన్ను. అప్పటికి బయటకు వచ్చినా కూడా వాళ్ళు నాకు వార్నింగ్ ఇచ్చినారు, మేము చెప్పినట్టే చెప్పాలి, లోపల వెళ్ళి నువ్వు వేరేమని చెప్పినావు అనుకో చంపేస్తాం అదని భయపెట్టించినారు. ఇక్కడికి వచ్చినాక నేను ఓపెన్ అప్ అయ్యాను, సార్ ఇట్లా అయింది సార్ మొత్తం అని చెప్పి నేను మొత్తం చెప్పేస్తాను ఏమైందో.
నీకు శ్రీనాథ్ రెడ్డి ఎట్ట పరిచయం?
అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య తను.
అంటే ఇచ్చే మీకు అప్పు ఇచ్చినప్పుడు ఎంత వడ్డీ అని చెప్పి
అంటే ఆపించినప్పుడు ఏమని చెప్తే నీకు 1 మంత్ కోసం 5 lakhs ఇస్తున్నాను, ఈవెంట్ అయిపోగానే నాకు 1.5 లక్షలు ఎక్స్ట్రా ఇవ్వాలి అని చెప్పారు. అంటే 15-20% ఇంట్రెస్ట్ లాగా చెప్పారు.
మీరు ఇష్టపూర్వకంగా వెళ్ళారు, బర్త్డే పార్టీ చేసుకున్నాను అంటారు.
లేదు లేదు, అంటే మీరు అక్కడ కనుక్కోండి సార్, అక్కడ వాళ్ళ ఒక ఫామ్ హౌస్ అది ఉంది రూమ్, అక్కడ చూపిస్తాను, అక్కడ సీసీటీవీ ఉంది, అది ఉంటే మనకు అందరికీ అర్థమవుతుంది కదా సార్ చెక్ చేస్తే.
ఎక్కడ ఫామ్ హౌస్?
ఈసీఎల్ దగ్గర ఎందుకంటే నేను వెళ్ళిన హాఫ్ అన్ అవర్, 1 అవర్ తర్వాత వాళ్ళు కేక్ తీసుకొచ్చి వాళ్ళు తాగేది మొత్తం మనకు కనిపిస్తుంది కదా సార్. దాంట్లో మనకు అర్థమైపోతుంది.
ఉన్నాయా మీ దగ్గర ఎవిడెన్స్లు ఏమైనా ఉన్నాయా?
నా దగ్గర లేదు సార్. నా అప్పుడే ఫోన్ కింద పడిపోతే మా తమ్ముడు నా ఫోన్ తీసుకొని పిఎస్కి వచ్చేసాడు. నా దగ్గర ఏం ప్రూఫ్ లేకుండా అక్కడ తీయడానికి.
ఫైనాన్షియల్గా ఇదే ఫస్ట్ టైమా? మీరు ఇంతకుముందు ఏమైనా తీసుకున్నారు మన దగ్గర?
ఆయన దగ్గర ఇదే ఫస్ట్ టైం సార్.
మీకు ఎప్పటి నుంచి పరిచయం ఆయన?
ఒక 2-3 ఇయర్స్గా పరిచయం.
గొడవ ఎక్కడ మొదలైంది? నిన్న ఎన్ని గంటలు ఆపిండి? ఎక్కడ జరిగింది?
గొడవ ఇక్కడ మన బజాజ్ బ్యాక్ సైడ్ ఒక.